ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీ పరిధిలో ముల్లేటి మొగ అనే గ్రామంలో మొన్న మే 25వ తారీఖుని ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే, ఆ ముల్లేటి మొగలో నివసిస్తున్నటువంటి ఒక నిరుపేద కుటుంబం, ఒక నిరుపేద కాలాటి సూరిబాబు భార్య రామలక్ష్మి. ఈ కుటుంబం గత 20 సంవత్సరాల నుంచి ఈ ముల్లెటిమొగ గ్రామంలో తాటాకింట్లో నివసిస్తున్నారు. ఈ తాటాకింట్లో నివసిస్తున్నటువంటి ఈ కుటుంబాన్ని కొంతమంది దుండగులు వాళ్ళు నివసిస్తున్న ఇల్లు, తాటాకిల్లుని మొత్తం కూలగొట్టేసి, మొత్తం సామాన్లకి ఏమైనా రోడ్డు మీద పడేసి, ఇంట్లో బీరువా ఉంటే బీరువాలో 6,50,000 రూపాయలు నెట్ క్యాష్, అదేవిధంగా అలా బంగారం, కూతురు పెళ్లి కాని పాపం ఆయన దాచుకున్న బంగారం దొంగిలించబడింది. దొబ్బేశారు. ఇల్లు కూలగొట్టేసి, బీరువాలో డబ్బులు దొబ్బేసి, బంగారం దొబ్బేసి ఇంత రాద్ధాంతం చేసేశారు. అంత పెద్ద పాపం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అంత పెద్ద పాపం ఏం చేశారు? పాపం వాళ్ళు కూలి పని చేసుకుని తాటాకింట్లో నివసిస్తున్నటువంటి ఇల్లుని, ఆ ఇల్లు కూలగొట్టేసి ఒక 20-30 మంది ఇంత బీభత్సం చేసేశారు. ఇది చాలా జీర్ణించుకోలేని విషయం. పాపం ఆ బీరువాలో కాట్రేనికోన పోలీస్ స్టేషన్లో సిబ్బంది వచ్చి ఆ బీరువా తనిఖీ చేస్తుంటే, ఈ డబ్బులు పోయినాయని ఫిర్యాదు చేసినప్పుడు వాళ్ళు వచ్చి ఆ బీరువా చెక్ చేస్తుంటే, ఆ పాపం ఆ యజమాని కాలాటి సూరిబాబు, ఈ యజమాని కాలాటి సూరిబాబు గారు ఏడుతుంటే నా గుండె తరుక్కుపోయింది. పాపం ఆ తల్లి ఆవేదన ఇంకా హద్దులు లేవు ఇంకా. పాపం అంతమంది గ్రామంలో ఉంటూ పెద్ద మనుషులు అందరూ కూడా, ఎంపీటీసీలు, మరి లోకల్ జడ్పీటీసీ, అదేవిధంగా నాయకులు, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు వరకు కూడా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దాట్ల సుబ్బరాజు గారు కూడా దాని విషయంలో స్పందించలేదు. ఈ పోలీసులు కూడా, కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా వెళ్ళి అంతా ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేసినా కానీ ఇప్పటికీ కూడా పాపము వాళ్ళకి ఏ విధమైన న్యాయం జరగలేదు. ఈ అమౌంట్ రికవరీ కూడా అవ్వలేదు, బంగారం రికవరీ కూడా అవ్వలేదు. ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది, ఈ కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది ఇప్పటి వరకు రికవరీ ఎందుకు చేయలేదు అర్థం అవ్వట్లేదు. వాళ్ళ ఏడుపులకి నా మనసే చలించిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది ఈ రికవరీ అనేది చేయలేకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరం. కానీ ఇప్పటికైనా మించింది ఏమీ లేదు.
వాళ్ళు వాళ్ళపైన ఎఫ్ఐఆర్ వేశారు, ఎఫ్ఐఆర్ వేశారు తప్ప ఈ మనీ రికవరీ మీద పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎందుకు దృష్టి పెట్టట్లేదు, ఈ బంగారం రికవరీ మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఏదైనా చేయగలరు. కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా పాపము కూతురు పెళ్లి కోసం దాచుకున్న 6,50,000, అదేవిధంగా ఆ బంగారం రికవరీ చేసి వాళ్ళకి ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పాపం వాళ్ళు ఒక 30 మంది 20 మంది వచ్చి ఇల్లు పీకేస్తుంటే గ్రామస్తులు ఎవరు కూడా అడ్డుకోలేదంటే పాపం వాళ్ళ వెనకాల ఎవరు లేరు. కానీ ఇది చాలా దారుణం. ఎందుకంటే ఒక మానవతా దృక్పథంతో ఆలోచిస్తే ఖచ్చితంగా ఉన్న తాటాకిల్లే కదా, వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు కట్టారా లేకపోతే ఆస్తులు ఆక్రమించారా, ఏం చేశారు? ఒక తాటాకిల్లో జీవిస్తున్న వాళ్ళని ఆ విధంగా రోడ్డు మీద పడేసి, ఆ సామాన్లన్నీ రోడ్డు మీద పడేసి, మీకు చూపిస్తాను చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నాను. సామాన్లన్నీ రోడ్డు మీద పడేసి, బీరువాలో డబ్బులు దొబ్బేసి, బంగారం దొబ్బేసి, ఇవన్నీ ఇంత చేయవలసినంత అవసరం ఏంటి? పాపం వాళ్ళు పొట్టకూటు కోసం కష్టపడే వాళ్ళే కదా. అలాగే పెద్దోళ్ళని కొట్టగలరా? పెద్దోళ్ళని, ధనికుల్ని కొట్టగలరా? ధనికుల్ని కొట్టలేరు మీరు. కానీ ఏం పాపం చేశాడు? ఆ భూమి గ్రామకంఠం భూమి అంటే, గ్రామకంఠం భూమి అంటే ఖచ్చితంగా గ్రామంలో భూమి లేని వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఆక్రమించుకోవచ్చు, దాంట్లో ఉండొచ్చు. కానీ వాళ్ళు ఆక్రమించుకున్నది ఏమన్నా పక్క వాళ్ళ స్థలం, ఆ స్థలం, ఈ స్థలం కాదు కదా. ఓ సెంటు 2 సెంట్లు భూమి ఉంటుంది అంతే కదా. పాపం వాళ్ళు ఆ 2 సెంట్ల భూమిలో కూడా జీవనం సాగించడానికి కూడా వాళ్ళు అర్హులు కాదా? ఖచ్చితంగా రాష్ట్ర ప్రజాప్రతినిధులందరూ కూడా, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు స్పందించాలి, అదేవిధంగా లోకల్ జడ్పీటీసీ గారు స్పందించాలి, ఎంఆర్ఓ గారు స్పందించాలి. వీళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి కట్టుకోవడానికి ఒక ఇల్లునంటూ ఏర్పాటు చేయాలి, నిర్మించాలి, నిర్మించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆ డబ్బులు రికవరీ, ఆ గోల్డ్ రికవరీ కూడా చేసి ఇవ్వాలని మీడియా ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్. లేదంటే ఇంకా వాళ్ళ వెనకాల ఎవరు లేరు, పాపం ఏడుస్తున్నారు. కానీ ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాం. కానీ ఏంటంటే పై స్థాయి ఉద్యోగుల వరకు, పై స్థాయికి మేము వెళ్ళేంతవరకు మీరు తెచ్చుకోకండి. దయచేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. లేకపోతే కనుక రేపు ఎల్లుండి ఖచ్చితంగా డిఐజీ గారిని కలవాలా, లేదా డీజీపీ గారిని కలవాలా, లేకపోతే హోమ్ మినిస్టర్ని కలవాలా, ఎవరిని కలవాలా వారిని కలిసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీరు న్యాయం చేయకపోయినా కానీ నేను న్యాయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఐదుగురు అమ్మ రూప రూప పోయేసుకుని పెట్టుకున్నా. తాళం అన్నీ అక్కడే ఉంటాయి అమ్మా. దులుపా అన్న, దులుపు, దులుపు, దులుపు అమ్మ, దులుపా. పిల్ల పెళ్లి చేసుకున్నా నేను అమ్మా. చావాలో బతకాలో ఏం తెలియదు అమ్మా. మొత్తం బద్దలు కొట్టేశారండి బాబు. 3,50,000కి తాకట్టు తెచ్చుకున్నాను బాబు.
కొట్టేశారండి మొత్తం.
దులిపా అన్న, దులిపా, ఎక్కడ ఉన్నాయి మనం? ఎక్కడ ఉన్నాయి? దులిపా బాబా. దులిపా బాబా.
రూపాయి రూపాయి పోగేసి సంపాదించుకున్న సొమ్ము బాబోయ్. నా ఇల్లు ఎందుకు తొయ్యాల? డబ్బు గురించి చేసి ఉంటారు అమ్మో ఇది అందరూ. డబ్బు గురించి తలుపు చేసి ఉంటారు అమ్మో. మగోళ్ళు అని చందా చేశారు అమ్మో. ఇది మగోళ్ళు లేకుండా చేశారు అమ్మో. లేకుండా చేశారు అమ్మో. రూపాయి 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 పోగేసుకున్నామమ్మా.
ఇన్ని రోజులు కాపాలండి ఇప్పుడు వచ్చి చూపన్నాడు అమ్మోయ్ అమ్మోయ్.
మాకు ఎందుకు తీసుకొచ్చారా? బండి తీవే.
బాబు ఒకసారి లేకు లేకు సూరిబాబు.
అరే ఎట్లా జరుగుతుంది కదమ్మా.
సూరిబాబు, సూరిబాబు చూడండి చూడండి.
ఈదురు పడగొట్టేశాడు అమ్మో.
లాయర్ గారు,
సూరిబాబు
ఆ రెండు ఉన్నాయి కదా డస్కులు. అమ్మా ఇలా చూడు, ఇలా చిన్న మాట. ఇప్పుడు మీరు ఏ అరలో పెట్టుకున్నారో పెట్టింది మీరే కదా?
అరలోనే పెట్టుకుంటామండి.
అది కదమ్మా, ఈ పలానా అరలో పెట్టుకున్నాం మీకు ఏం ఐడియా ఉంటుంది కదా, ఎందులో పెట్టుకున్నారు? ఈ ఇప్పుడు ఒకసారి బీరు ఓపెన్ చేయండి చెప్తాను.
సంబంధానికి వస్తారని బాక్సులు ఇచ్చి పైన ఇట్టారంటే అండి.
సంబంధాలకు వస్తానని తాకడెట్టుకున్నావు అబ్బో.
బాక్సులో ఇందులో ఎట్టలేదంట, పైన ఇట్టారంటే బట్టలు ఉంటాయనేసి దీంట్లో పెట్టేసుకుని బట్టలు ఆ ముందు రోజున సంబంధానికైనా పిల్ల సంబంధానికి
ఈ ఎర్రలోనే పెట్టుకుంటాం అమ్మో. ఎర్ర తినేమ్మో, చిన్న బాక్స్ ఉంటది అమ్మో. తమలు కాదు, అన్ని బద్దలు కొట్టేశారు అమ్మో.
చూపించమ్మా, అది చూపించు, అది చూపించు, అది ఓపెన్ చేసి చూపించు.
అన్ని బద్దలు కొట్టేశారు అమ్మో.
ఎక్కడ ఏంటని.
బద్దలు కొట్టేశారు అమ్మో.
ఉండండి ఉండండి.
ఇందులోనే పెట్టుకుంటా అంటే ఇందులో బట్టలు
అమ్మో
ఇది కూడా ఓపెన్ చేయాలి,
పెట్టేసుకుంటే
ఇది కూడా ఓపెన్ చేయి,
ఈ డోర్ కూడా ఓపెన్ చేస్తే మనకి
అమ్మో
అది కూడా డోర్ ఓపెన్ చేయండి. అది ఒకళ్ళు వెళ్ళండి అలాగా.
ఏమయ్యా తీవయ్యా.
మా సంసారం ఏట్లో కలిపేసారు
తాళం లేదండి, ఏం చేయమండి బాబు?
కాదా, ఆ పైన మీరు ఎక్కడ పెట్టారో అది చూపించండి అయ్యా.
తాళం అన్ని తాళం కింద పెట్టేసాం.
పొరుపు కింద పెట్టుకుంటామండి తాళం.
మీరు ఎక్కడ పెట్టారో అక్కడ చూపించు.
అయ్యి ఎక్కడ ఇటు అక్కడ చూపించు అమ్మాయి.
ఇగో ఇక్కడ పెట్టుకుంటామండి.
ఆ డోర్ కూడా తీయండి.
మీరు పెట్టింది అక్కడే పెట్టారమ్మా.
ఇక్కడ పెట్టాం అంటే బట్టలు ఉంటాయనేసి దీంట్లో పెట్టుకుంటాం, చెరువుల్లో కాకుండాను.
అమ్మాయి
తొరుగు తాళం చెల్లితే మంచం.
ఇది ఓపెన్ అవ్వట్లేదా? ఇవి చూడండి, అవి చూడండి ఒకసారి.
అవి లాగండి చూడమ్మో, లాగండి చూడమ్మో, లాగ చూడమ్మో, రాలేదమ్మో.
నువ్వు దీనికి
వచ్చింది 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 వచ్చింది.
అన్ని బద్దలు కొట్టేశారమ్మో. ఇగోను ఇగోనమ్మో, అన్ని బద్దలు కొట్టేశారమ్మో.
బద్దలు కొట్టేశారు.
అయ్యో బద్దలు ఇల్లు అయ్యని అమ్మా
ఆ, ఆ, ఆ,
2 సంవత్సరాలుగా నిండా చేయించలేను, ఎక్కడ చేయించాను?
బద్దలు కొట్టేశారమ్మా.
పిల్ల గురించి అమ్మ అక్కడ కొట్టేశారమ్మా మాత్రం. రోడ్డు పాడేశారమ్మో. మేము అక్కడికి అంటానే ఉన్నామమ్మో. ఇగోనమ్మో అమ్మో, లాగేశారమ్మ. అది తాళం పెట్టేసి అమ్మో, దాంట్లో ఏమన్నా ఉన్నాయో చూడమ్మో. ఉండొచ్చారమ్మో, ఉత్తి ఉండొచ్చారమ్మో. ఇగో పసుపు కుంకాలు తాళ్ళు ఉండొచ్చారమ్మా.
ఏమున్నాయి?
ఏమి లేవండి, పసుపు కుంకాలే వండించారండి దీంట్లో కూడా, బాక్సుల్లో కూడా. అమ్మా. అమ్మా. అమ్మా.
మేడం గారు, బాబు, పెద్దలందరూ చూశారు కదా? ఏమ్మా ఉండు, అవుతారా మీరు? బాబు సెలాపే సెలాపు ఆపోయ్ సెలాపు ఆగవే.
చెప్పండి.
వినండి, ఏమి లేవు కదా, చూశారు కదా మీ పెద్దలందరూ. ఏమండి పెద్దలు, మీరందరూ రేపు పొద్దుట అతను తీసుకుని రండి. ఏమీ లేవని మీరు చెప్పాలా? మీ స్టేట్మెంట్ మేము తీసుకుంటాం, ఓకేనా?
అంటే బంగారం గింగారం పెట్టుకున్నామండి, అందులో ఏమి లేదంటారండి.
లేవని చెప్తున్నాం కదయ్యా.
సూరిబాబు సార్ కదా చెప్తాడు కనబడకు.
ఏమయ్యా అర్థం కావట్లేదు నీకు? బంగారం డబ్బు ఏమీ లేవు అందులో, లేవు అని చెప్తారు వీళ్ళు.
అది పెట్టుకున్న బీరువాలో వస్తువులు లేవని చెప్తున్నావు. అదే లేవంటావంటే లేవైతేనే.
ఓపెన్ చేసాం, ఏమయ్యా ఆగాగు, ఓపెన్ చేసాం, ఏమీ లేవు ఇందులో, లేవు అని చెప్తాం. ఓకేనా?
అలాగేనండి.
రైట్ రైట్ సర్దుకోండి.
అదే కంప్లైంట్ రాయండి బాబు.
అక్కడే అన్నీ అక్కడే స్టేషన్ దగ్గరే, స్టేషన్ దగ్గరే.
ఎక్కడండి?
రేపు పొద్దున పెద్దలందరూ రండి, అందరు తీసుకుని రండి. స్టేట్మెంట్ అన్ని రాసుకుంటాం, స్టేట్మెంట్ అన్ని రాసుకుంటాం.
ఏంది రారు, ఎక్కడ రాతారండి? అయ్యి బాబు.
బడి సర్దేసుకోండి.
అమ్మా. లే లీడర్ పీడు ఐలాండ్ తాళే
కంగారు
బాబు చంపదేమోనండి ఎక్కడ.
నువ్వు అమ్మారు ఉన్నమాట చెప్పు.
కంగారు పడక
కంప్లైంట్ రాయించాలి, అక్కడ రాయించాలి.
ఏమ్మా, ఎస్ఐ గారు వచ్చారు రాత్రి ఎస్ఐ గారు వచ్చారు.
ఎలాగా?
మొన్న నేను వచ్చాను. ఏమండి కేసులు కట్టాం. ఇప్పుడు అలా కదమ్మా, మీ డబ్బులు బంగారం వ్యవహారంలో అందరు స్టేట్మెంట్ రాసుకున్న తర్వాత డైరెక్ట్ గా మీరు ఎంత నష్టపోయారో అన్ని ఆ పెద్దల ద్వారా చెప్పండి, ఓకేనా? రైట్. అంతేగాని మీరు కేసులు కట్టాం, కేసులు మీరు 16 మంది మీద 17 మంది మీద ఇచ్చారు. మీరు 17 మంది మీద ఎఫ్ఐఆర్ వేశారు. ఏనండి, మొత్తం కాకినాడ వాళ్ళు అందరి దగ్గర ఎఫ్ఐఆర్ కట్టారు. మీరు వచ్చి మీరు డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు లేవు, బంగారం పెట్టుకున్న డబ్బులు బంగారం లేవని మేము చూసాం, మీ పెద్దలందరూ చూసారు, మీరు చూసారు, అదే మీరు చెప్పాలి, ఓకేనా? వీడియో కూడా తీశారు కదా, ఆ వీడియో కూడా చూపిస్తాం.
వీడియో వాళ్ళ దగ్గర ఉంది ఇప్పుడు, అన్ని తీస్తున్నారు, దర్శనం చేస్తున్నారు.
రండి,
రావలేదు.
నమస్తే అండి. ములేడు మాదండి, పల్లంకూరు పంచాయతీ అండి, కాట్రేనికోన మండలం అండి. గత 25 సంవత్సరాల బట్టి పాస్టర్ భూమిలో పెళ్లి చేశాక, పెళ్లి చేశాడు. చేసిన తర్వాత పాస్టర్ భూమి అన్న, పాస్టర్ భూమి ఎత్తి కాలువ పక్కనే ఎత్తేయించి, అందులో ఆ ఇల్లు కట్టించి, తాటాకులు ఇల్లు కట్టి మమ్మల్ని అందులో పెట్టారు. అందులో పెడితే అందులో ఇన్నాళ్ళు బట్టి అందులోనే ఉన్నాము. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి సంతానం. నా భర్త చేపల వేటకి వెళ్ళి వెళ్తే వచ్చి పోషిస్తాడు మమ్మల్ని. 5వ నెలలో 25వ తారీఖుని, 5వ నెలలో 26వ తారీఖుని, 7వ నెల అంటే అచ్చిబాబులు కుటుంబం సభ్యులందరూ వచ్చి మా 7 ఆ టైంలో ఇల్లు పీకేయడానికి వచ్చేసారు.
ఏడో నెల.
వచ్చేసిందే ఏంటి అని అడిగితే, మీకు సంబంధం లేదు, మా ఇష్టం, మీకు చెప్పు, ఏ దిక్కున్నా కూడా చెప్పుకుంటామని చెప్పుకోమన్నారు. మేము అల్లిపోయాం. అల్లిపోయిన తర్వాత పిల్లలు అలాగైనా పోరాడాం, ఆపుదామనేసి మగోళ్ళు లేనిచ్చి మా పిల్లల్ని మమ్మల్ని కొట్టేశారు. కొట్టేస్తే భయపడిపోయాము.
కత్తులు.
సామాన్లు, కత్తులు, గొడ్డళ్ళు అన్నీ పట్టుకుని వచ్చి, కొడవళ్ళు కూడా పట్టుకుని వచ్చి బెదిరించేశారు. బెదిరించేసిన తర్వాత మా పిల్లల్ని నేలకేసి కొట్టేసి, తన్ను గుద్దులు వేసేసి కొట్టేశారు మమ్మల్ని, నన్ను కూడా కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మేము ఏం చేసాం, ఇలా వాళ్ళు అంతమందిని చూసి మేము జడిసిపోయాం.
మళ్ళీ చంపేస్తారని.
జడిసిపోయి బయటకు వచ్చేసాము. సెల్లో వీడియో ఫోటో తీసుకుందాం ఒక ఫోటో అనేసి సెల్ కూడా తెచ్చుకుని బయట వాళ్ళది తెచ్చుకుంటే మా పిల్ల చేతిలోది సెల్ కూడా లాగేసుకుంటే వాళ్ళ దగ్గరే పెట్టేసుకున్నారు. మా పిల్లోడి దగ్గరది సెల్ కూడా లాగేసుకుని నేలపేసి కొట్టేసి ఆ పిల్లోడిని కూడా కొట్టేశారు. మేము ఇంకా కొట్టేశారు. మా పిల్లోడి దగ్గర వీడియో తీస్తా ఉంటే సెల్ పిల్లోడి దగ్గర కొట్టేశారు. ఆ పిల్లోడిని కూడా కొట్టేశాడు. మేము ఇంకా ఏం చేయలేమనేసి భయపడిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో లెటర్ ఇచ్చాము. లెటర్ ఇచ్చి మళ్ళీ పోలీస్ అతనికి లెటర్ ఇచ్చామండి. అలాగైనా మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు కాట్రేనికోన పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, లెటర్ ఇచ్చాము అక్కడ కూడాను. తర్వాత ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనేసి పిల్లలు కూడా దెబ్బలు తగిలాయి అనేసి, పోగు దెబ్బలు అయ్యి కొట్టేశారు, దెబ్బలు తగిలాయి అనేసి ముమ్మిడివరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము.
దెబ్బలు.
మా పిల్లలకి, మాకు, మా అబ్బాయికి వైద్యం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
మా అమ్మాయి పెళ్ళికి అనేసి 3,50,000 బంగారం తాకట్టు పెట్టుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం. ఇంట్లో 3 లక్షలు, 3 లక్షల తర్వాత 5 కాసులు బంగారం కూడా ఉంది. పిల్లకి అమ్మాయికి మరి పెట్టుకోవాలి కదా అనేసి రెండు పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత బాబులు వచ్చి ఇల్లు గిల్లు పీకేసిన తర్వాత పీకేసి కుటుంబ సభ్యులు కూడా వచ్చి 30 మంది పీకేసి రోడ్డు మీద పాడేసి ఈ బంగారం అంతా డబ్బు బంగారం అంతా దోసుకుపోయారు. ఇప్పుడు వరకు కూడా మాకు డబ్బు బంగారం ఒప్పించలేదు. మేము రోడ్డు మీద ఉన్నాము. సామాన్లు కూడా రోడ్డు మీదే ఉన్నాయి ఇప్పుడు దాకాను. మాకు మా ఉన్న ఇల్లు దౌర్జన్యంగా లాగేసుకున్నారు. లాగేసుకున్నారు కాబట్టి మాకు గవర్నమెంట్ ద్వారా ఒప్పిస్తారో ఎవరి ద్వారా ఒప్పిస్తారో తెలీదు. మాకు మాత్రం ఉన్నాక ఇల్లు మా స్థలం ఒప్పించాలి. గవర్నమెంట్ వారు దయించి నా డబ్బు బంగారం ఒప్పించి, మీరు దయించి మా స్థలం దగ్గరికి వచ్చి మాకు చూసి న్యాయం చేసి మా డబ్బు బంగారం ఒప్పించి మాకు స్థలం మా స్థలంలోకే మాకు. పోలీసు వారు ఇద్దరు వచ్చారండి, ఏఎస్ఐ వచ్చారండి. వచ్చిన తర్వాత ఏమేమి సామాన్లు పోయాయని చూసుకోమన్నారు. సగం సగం పోయాయి. ఆ బీరువా కూడా ఓపెన్ చేసి చూపించారండి. చూసాము, ఓపెన్ చేసాము. ఓపెన్ జరిగిన తర్వాత ఏమీ లేవండి, అవన్నీ ఖాళీ అయిపోయినాయి. డబ్బు బంగారం కూడా లేదు. పోయిన తర్వాత ఏఎస్ఐ అన్నాడు, అన్నీ దోసుకుపోయారండి, దోసుకుపోయారు, ఖాళీ చేసేసారు అనేసి. మా ఊరు పెత్తందారులు కూడా వచ్చారు. వచ్చి చూశారు అన్నీ, వాళ్ళు కూడా చూశారు. అవన్నీ ఇరుబరు కూడా చేసేయడము. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి తెల్లారిపొద్దున్న కంప్లైంట్ ఇమ్మని అన్నారు. ఇచ్చాము. ఇలా ఇవన్నీ పోనీ అని రాసించాము. వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు. మాకేమీ న్యాయం చేయలేదు.
ఫోన్ ఎందుకు బద్దలు కొడుతున్నావు?
ఫోన్ పక్కన మూడొస్తాను.
ఫోన్ ఎందుకు బద్దలు కొడతారు?
సెల్ ఏట్లో పాడండి. ఏం దొరుకుతా లాగి పాడే.